విద్యార్థులతో పెట్టుకుంటే revanth reddy ముఖ్యమంత్రి పీఠం దిగేందుకు రోజులు దగ్గర పడ్డట్టేనని అంటున్నారు విద్యార్థి సంఘాల నేతలు. HCU భూముల వివాదంలో revanth reddy చేసిన కీలక వ్యాఖ్యలు గనక ఆచరణ దిశగా అడుగులు వేస్తే తన పదవికి ఎసరు పెట్టుకున్నట్టేనని హెచ్చరిస్తున్నారు. తెలంగాణలోని విద్యార్థులే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులు తెలంగాణ సీఎంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని తేల్చి చెబుతున్నారు. అసలు మ్యాటర్ ఏంటి అనే కదా సందేహం. ఇప్పుడు ఈ కథనంలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరితోనైనా పెట్టుకోవచ్చు గాని విద్యార్థుల జోలికి పోకూడదు అని ఓ సినిమాలో డైలాగ్ చెప్తారు.
ఆడితో పెట్టుకోవద్దురా బుజ్జి, పరువు పోద్ది.
ఇప్పుడు అలాంటి పరిస్థితి తెలంగాణలో నెలకొంది. ముఖ్యమంత్రి revanth reddy ఈ పోరాటానికి ఆజ్యం పోశారు. రాష్ట్ర రాజకీయాల్లో వేడిని పుట్టించిన HCU భూముల వేలం వ్యవహారం దీనికి ప్రధాన కారణం. ఇప్పుడేవో నష్ట నివారణ, కవర్ డ్రైవింగ్లు చేస్తున్నారు. మళ్లీ కొన్ని లీకులు కూడా ఇస్తున్నారు. మొత్తం HCUను అక్కడి నుంచి ఎత్తేస్తామని బెదిరిస్తున్నారు. సర్కారు ఆ ప్రయత్నంగాని మొదలు పెడితే revanth reddy వర్సెస్ దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అన్నట్టు వాడి వేడి పోరాటం జరగబోతుందని విద్యార్థులు, రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రభుత్వం చేపట్టిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని 400 ఎకరాల చదును పనులపై సర్కారుకు వ్యతిరేకంగా విద్యార్థులు చేపట్టిన నిరసనతో ప్రభుత్వం ఆత్మరక్షణ ధోరణిలో పడింది. అధిష్టానం నుంచి కూడా మొట్టికాయలు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ కోపంతో cm revanth reddy ఏకంగా యూనివర్సిటీని అక్కడి నుంచి మార్చే యోచనలో ఉన్నట్లు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా రాజకీయ కాకను పుట్టిస్తున్న HCU భూముల వ్యవహారంలో మరో కొత్త ట్విస్ట్ నెలకొంది. revanth reddy సర్కారు తీసుకున్న తాజా నిర్ణయం మరో వివాదానికి తెరతీసింది. కంచ గచ్చిబౌలిలో ప్రపంచంలోనే అతిపెద్ద పర్యావరణ పార్కును ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోందట. అక్కడి 400 ఎకరాల్లోనే కాకుండా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విస్తరించిన 1600 ఎకరాలను కలిపి సింగపూర్లోని నైట్ సఫారీ, న్యూయార్క్లోని సెంట్రల్ పార్క్ తరహాలో 2000 ఎకరాల్లో అతిపెద్ద ఎకో పార్కును ఏర్పాటు చేయనుందని సమాచారం. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివాదాన్ని పరిష్కరించి భూముల విషయంలో ముందుకు వెళ్లేందుకు భాగస్వాములందరితో చర్చించడమే ధ్యేయంగా ముగ్గురు మంత్రుల బృందాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, IT మంత్రి శ్రీధర్ బాబు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. HCU భూముల్లో ఎకో పార్క్ ఏర్పాటు చేసి HCUను ఫ్యూచర్ సిటీకి మార్చుతామని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కానీ వివాదం తెగే వరకు లాక్కోవద్దు అని ఎవరితోనైనా పెట్టుకోకాని స్టూడెంట్స్తో జాగ్రత్త అని రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. కావాలని ఆ ప్రతిపాదన లీక్ ఇచ్చినా, కవ్వించేందుకు ఇచ్చినా కొరివితో తలగోక్కున్నట్టేనని హెచ్చరిస్తున్నారు. అసలైన సమస్యలకు పరిష్కారం కనుక్కోవాలని హితవు పలుకుతున్నారు. అంతేగాని ఇలాంటి ఏకపక్ష ధోరణి మాటలు మాట్లాడితే దేశవ్యాప్తంగా విద్యార్థిలోకం భగ్గుమంటుందని ఢిల్లీలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నుంచి చెన్నైలోని అన్నా విశ్వవిద్యాలయం వరకు విద్యార్థిలోకం అంతా హైదరాబాద్లోకి వచ్చి ప్రభుత్వ ప్రయత్నాలను అడ్డుకుంటుందని చెబుతున్నారు. అప్పుడు ఉద్యమ సెగ రాహుల్ గాంధీకి కూడా తగులుతుందని వివరిస్తున్నారు. cm revanth reddy విద్యార్థులతో సమరానికి సై అంటారా, లేదా కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై వెనక్కి తగ్గి తగిన నిర్ణయాలు తీసుకుంటారా, నిజంగా HCU స్థలం మారుస్తారా అనే దానిపై స్పష్టత రావాలి అంటే మనం వెయిట్ చేయాల్సిందే.